హాయ్ అండి, హాయ్ టు ఎవ్రీవన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో నేనైతే ఎప్పుడూ ఫుల్ వ్లాగ్ పెట్టలేదు కదా, సో ఇదైతే మేము పెనుగంచిప్రోలు వెళ్ళినప్పుడు వ్లాగ్ తీశాను, చూసేయండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గేమ్స్ ఉంటాయి, డ్యాన్స్లు ఉంటాయి, చాలా బాగుంటుంది, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడటానికి. ఒక్కసారి చూసేయండి, స్కిప్ చేయొద్దు. చూశాక మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ విజయవాడ వ్యూ అనమాట. అసలు ఎంత బాగుందంటే చల్లగా. సో మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, పెనుగంచిప్రోలు వెళ్తున్నామండి. పెనుగంచిప్రోలు మా ఫ్రెండ్ వాళ్ళది మొక్కుంటే వెళ్తున్నాము. సో మేమైతే పెనుగంచిప్రోలు రీచ్ అయిపోయాక ఇక్కడ ఆటో దిగామన్నమాట. ఇవన్నీ ఆటో పెట్టుకునే ప్లేస్లు. సో చూపిద్దామని మొత్తం వ్లాగ్ అయితే తీసాను, స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా? సో మా ఫ్రెండ్ తినేనండి ఈ ఎల్లో శారీ. సో మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ మేము అందరం కలిసి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి పాల పొంగళ్ళు. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇలా పాల పొంగళ్ళు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ కుండలోనే వండుతారంట, గ్యాస్ పొయ్యిలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో వాళ్ళు వండేలోపు మనం కూడా ఒకసారి గుడి దగ్గర చూసేసి వద్దామని చెప్పి ఒక చిన్న వీడియో తీసుకోవడానికైతే వచ్చేసానండి. కానీ మీరు నమ్మరు, గుడి ఎంత పెద్దగా ఉంటుందని నేనైతే అనుకోలేదండి. మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. నాకు వెళ్ళేదాకా తెలియదు ఇంత పెద్దగా ఉంటుందని గుడి. బయట కానీ లోపల కానీ నీట్గా చాలా పెద్దగా చాలా బాగుందండి. చాలామంది పాల పొంగళ్ళు, మేకలు, కోళ్ళు బలివ్వటానికి తీసుకొచ్చారనమాట. బాగున్నాయి. అవి కూడా డ్యాన్సులు చేస్తున్నాయి అనమాట డబ్బులకి. కొంతమంది రానని మొ కొన్నేమో రానని మొండికి కూడా వేస్తున్నాయి. మేము అవి చూసి నవ్వుకున్నాం కాసేపు. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయండి, కానీ ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంచారు అక్కడ. వాటి దగ్గర కూడా వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేస్తారనుకుంటా. సో ఆబ్వియస్లీ మనం వెళ్ళామంటే ఫోటోలు దిగటం కామన్ కదా, సో ఫోటోలు అయితే దిగేసాము మా బ్యాచ్లో. తర్వాత ఇక వెళ్తున్నప్పుడు మళ్ళీ పాల పొంగల్ ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఇలా ప్రభలు కట్టుకొని కూడా వస్తారంట. వీటి గురించి నాకు తెలీదు, మా ఆంటీ చెప్తుంటే నేనైతే విన్నాను. ఇలా కట్టుకొని గుడి చుట్టూ తిప్పి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారంట. అవి కూడా మొక్కు అంటండి. సో మేము వచ్చేసరికి పాల పొంగళ్ళు అయిపోయినాయి. ఇంకా ఆ బోనాన్ని నెత్తి మీద పెడుతున్నారనమాట, బోనం ఎత్తుతున్నారు ఆంటీ. సో తనే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు, ముగ్గురు కూడా చక్కగా మూడు రౌండ్లకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనమాట. సో చూడండి చక్కగా స్టవ్లు, ఎంత బాగా ఇచ్చారో. కానీ వాటికి కూడా చార్జ్ చేస్తారనమాట. పావు కేజీకి అయితే ఇలా, అర కేజీకి, కేజీ, రెండు కేజీలకైతే ఇంత ఇంత అని చార్జ్ చేస్తారనమాట. సో చాలా బాగుంది ఎక్కడికక్కడ నీట్గా. సో మేము పొద్దున్నే వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. ఇంకా పోను పోను చాలా రష్ అయిద్దంట. మేము వెళ్ళింది కూడా సండే అనమాట. ఇంకా సండే అయితే జనాలు తెలుసు కదండి, బాగా వచ్చేస్తారు. సో మొత్తానికి మేమైతే ఇక బయలుదేరదాం అనుకునే లోపు ఇక ఫోటోగ్రాఫర్ వచ్చేసింది. ఇదే మా ఫోటోగ్రాఫర్ అనమాట. సో చాలా క్రియేటివిటీ పర్సన్ అండి, చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తుంది, ఏ పనైనా క్రియేటివిటీగా చేసిద్ది, చాలా నచ్చిద్ది అనమాట నాకు. సో మా వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు. చూడండి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. సో వీళ్ళు ఇదిగోండి తీసుకొచ్చిన గొర్రెపోతు అనమాట అది. దానికి కూడా స్నానం చేపించి బొట్లు పెట్టి దండేసి దాన్ని రెడీ చేశారు, అలంకరణ బాగా. సో బలివ్వటానికి. సో ఇక డప్పులు మేళాలతో ఇక మేమైతే గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. తలొకరు తలొకటి పట్టుకున్నారనమాట. ఈ పిల్లలు కూడా అసలు అల్లరి చేయకుండా చాలా బాగున్నారండి, వాళ్ళ అక్క పిల్లలు. సో మొత్తం మూడు రౌండ్లు, ఒక రౌండ్ అయితే తిరిగాము మేము కూడా. చూడండి కోళ్ళతో సహా, కోళ్ళు గొర్రెపోతు. సో సెకండ్ రౌండ్కి వాళ్ళ పెద్దమ్మాయి పట్టుకున్నారు బోనం. కానీ చాలా బాగుందండి. నాకెందుకో వెళ్ళిన తర్వాత వెళ్ళిన కాడ నుంచి చాలా మనశ్శాంతిగా అనిపించింది. నేను తొందరగా ఎక్కడికి బయటికి వెళ్ళను. సో మా అమ్మగారు కూడా అమ్మ వెళ్తాను అనగానే పంపించారు, చాలా బాగా అనిపించింది. సో మేము కూడా ఒక రెండు మూడు ప్రదక్షిణలు చేసాము. సో నెక్స్ట్ తినేనమాట. తిను కూడా ఇద్దరు అక్క చెల్లెలు మా క్లాస్మేట్సే అనమాట, మా ఫ్రెండ్సే. సో ఇక అయిపోయి వీళ్ళు తిరిగి వచ్చేలోపు ఇక్కడ మ్యాక్సిమం డప్పులు కొడితే దేవుళ్ళు వస్తారు, పూనకాలు వస్తాయి అంటారు కదా సంథింగ్. ఇక ఇక్కడ మొత్తం అదే జరుగుతుందనమాట. ఒక్కొక్కరు పడిపోతున్నారు. చాలా మందికి వచ్చిందండి పూనకాలు ఎక్కడికక్కడ డప్పులకి, ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు. ఈ మా అమ్మగారు అయితే చాలా హుషారుగా ఉన్నారండి, బాగా డ్యాన్సులు వేస్తున్నారు. భలే అనిపించింది మా అమ్మగారిని చూస్తే. మీలో ఎంతమందికి డ్యాన్సులు వచ్చో చెప్పండి. మనకి రావు, ఏదో అలా అలా నడుము ఊపడం తప్ప. చూద్దాం, మా డ్యాన్సులు కూడా ఉన్నాయి చూడండి, చూసి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో మా వాళ్ళదైతే అయిపోయింది. ఇంక మళ్ళీ వస్తుంది చూడండి మా ఫోటోగ్రాఫరు ఫోటోలు తీయడానికి. ఇది బెస్ట్ కపుల్ అని చెప్పుకోవాలండి. లవ్ మ్యారేజ్, రీసెంట్లీ మ్యారేజ్ అయింది. ఈ ఏప్రిల్ వస్తే వాళ్ళకి వన్ ఇయర్ అవుతుంది. సో చాలా మంచిగా మాట్లాడుతుంది.
వాళ్ళ అక్క, నేను, తను ముగ్గురం క్లాస్మేట్స్ అనమాట. మా టెన్త్ ఫ్రెండ్స్ అనమాట. టెన్త్ ఏంటి, చిన్నప్పటి నుంచి చదువుకున్న వాళ్ళమే. సో స్టడీస్ పెరిగే కొద్దీ ఎవరి కాళ్ళం వేరైపోయాం. సో ఒకే ఊరు కాబట్టి అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటాం అనమాట, మ్యారేజెస్కి వాటికి వీటికి. సో అది గుర్తుంచుకొని పిలిచినందుకు నేను దానికి చాలా thanks అనే చెప్పాలి. సో ఇక టూ గుళ్ళోకి వెళ్ళే ముందు ఈ డప్పులోళ్ళు కాసేపు వాయించారు. మా వాళ్ళంతా డ్యాన్స్ వేస్తున్నారనమాట. చూడండి, ఇద్దరు అల్లుళ్ళు, ఆ అంకులు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మనవరాల్ని పట్టుకొని మరీ డ్యాన్స్ వేస్తున్నారు. ఈ డ్యాన్సింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకా మా డ్యాన్సులు అయిపోయినాయండి, చూశారు కదా. మేము నవ్వుకోకండి, మేము అంత బాగా ఏం చేయలేదు. సో అమ్మవారు ఇవన్నీ ఊరేగించి తీసుకొస్తున్నారనమాట రథం మీద. మేము వెళ్ళాలి అనుకునే లోపు అమ్మవారిని అయ్యవారిని తీసుకొచ్చారు. చూడండి, అక్కడ అందరూ ఆల్రెడీ డ్యాన్స్లు ఇంకా వేస్తూనే ఉన్నారు. సో మేమేంటంటే ఇక్కడ ఫోన్లు అయ్యి not allowed అంట. సో ఫోన్లు అవన్నీ బయట పెట్టేసి వెళ్దామని చెప్పి మా వాళ్ళందరూ నించున్నారు. ఈలోపు స్వామివారు అయ్య అమ్మవారిని తీసుకెళ్తున్నారనమాట. చూడండి ఎంత బాగుందో చక్కగా. అసలు ఇంత పెద్ద కూడా అనుకోలేదండి. సో మా దర్శనం అయిపోయింది, వచ్చాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అంట. అటువైపు అమ్మా ముదిరిపోయావు.
నేనే ఇచ్చాను ఫ్రెండ్స్, నేనే ఇచ్చాను ఫ్రెండ్స్.
సో ఇక పెనుగంచిప్రోలు ఇక తోటల దగ్గర రూమ్ తీసుకున్నామండి వంటలు చేయడానికి. ఎంత బాగుందో. నా చిన్నప్పుడు ఎప్పుడో తోటలకు వచ్చాను అంతే. సో ఇక మా వాళ్ళు టిఫిన్కి చిల్లుగారి నాటుకోడి పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. సో నాటుకోడి వేసుకొని చిల్లుగారి పెట్టుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. ఏమో కానీ అది తింటున్నప్పుడు తెలియదు కానీ ఇప్పుడు చెప్తుంటే కూడా బాగా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సో తిన్నాక ఏం చేయాలా ఏం చేయాలంటే ఇక మీకు తెలిసిందేగా, అందరూ హౌసీ ఆడుతున్నారండి. బెట్టింగ్ మళ్ళీ డబ్బులకే ఆడారు మా వాళ్ళు. సో మనమైతే రెండుసార్లు పోగొట్టుకున్నాం, రెండుసార్లు పోయినాయి కదా అని చెప్పి తర్వాత ఆపేశానండి. కానీ మా వాళ్ళు పట్టుదలతో అందరూ బాగానే ఆడారు.
ఇక హౌసీ ఆడాక శుభ్రంగా తినేసామండి. ఏమేం పెట్టారంటే mutton dum biryani, mutton curry, తలకాయ కూర. శుభ్రంగా తినేసిన తర్వాత తిన్నాక వ్లాగ్ తీసే ఓపిక లేదండి. చక్కగా తిన్నాము, కాస్త అలా మొహాలు కడుక్కొని ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసాం. మేము ఇంటికి వచ్చేపాటికి ఎయిట్ అయిపోయిందండి. మా వాళ్ళు ఇలా ఆటల్లో మునిగి తేలుతున్నారనమాట. లంచ్కి ముందు ఆటలన్నీ బోర్ కొట్టేస్తుందంటే వింగ్ హౌజీ తీసుకురాలేదని పాపం అక్కడక్కడ ఫ్యాన్సీ షాపుల్లో ఉంటాయేమోనని వెతికి వెతికి మరీ తెప్పించింది మా ఫ్రెండ్. సో అది తెప్పించినందుకైనా ఆడాలి కాబట్టి మొత్తానికి అందరం ఆడేసామన్నమాట.
ఆడేసి శుభ్రంగా తినేసేసి అన్నదాత సుఖీభవ అని దీవించేసుకొని రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో చక్కగా ఆల్ఫా హోటల్లో ఒక ఛాయ్ తాగేసి వెళ్ళిపోయాం. Thank you for watching friends. Video ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. బాయ్.